భారత్లో మళ్ళీ చీతాల సంచారం మొదలు కావడంతో నాడు ఆ జీవులు మన దేశంలో ఎలా అంతరించాయనేది ఒక వింత అనమాట. పంతొమ్మిది వందల నలభై ఏడు నలభై ఎనిమిదిలో అప్పటి ఉమ్మడి మధ్యప్రదేశ్లోని కొరియా జిల్లాలో ప్రస్తుత ఛత్తీస్గఢ్లో సర్జుగా సంస్థాన రాజు రామానుజ ప్రతాప్ సింగ్ పంతొమ్మిది వందల నలభై ఏడులో మూడు చీతాలను వెంటాడి చంపాడనమాట. చివరి చీతాలు అనమాట ఇయ్యే మూడు చీతాలను వేటాడి చంపాడనమాట. దీంతో దేశంలో ఈ జాతి కనుమరుగైంది పంతొమ్మిది వందల నలభై ఏడులో. ఈ ఛత్తీస్గఢ్లోని సర్జుగా సంస్థాన రాజు రామానుజ ప్రతాప్ సింగ్ అనమాట. అప్పుడే పంతొమ్మిది వందల యాభై రెండు తర్వాత కేంద్ర ప్రభుత్వం దేశంలో చీతాలు లేవని ప్రకటించింది. భారత్లో ఈ జీవులు అంతర్ధాన కారణం వివరిస్తూ ఇండియన్ ఫారెస్ట్ సర్వీస్ అధికారి పర్వీన్ కాన్వార్ కొన్ని ట్వీట్లు చేశారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది నాటి వీడియో షేర్ చేసిన ఆయన దశాబ్దాల కిందటి వేట కోసం చీతాలు ఉపయోగించడాన్ని, వాటిని వాటిని గొలుసులతో మంచాలు కట్టేసిన తీరును సచిత్రంగా వివరించారు. వినోదం కోసం వాటిని వేటాడేవారని అతను చెప్పాడనమాట. ఈ చీతాలు ప్రకృతి తీర్చిదిద్దిన పరుగుల యంత్రాలు అన్నమాట. నేలపై అత్యంత వేగంగా పరిగెత్తగల జీవిగా గుర్తింపు పొందిన చీతాలు సుదీర్ఘకాలం తర్వాత భారతావనిలో కాలు మోపాయి అనమాట. ఈ జీవులు గంటకి నూట పది కిలోమీటర్ల వేగంతో ఉరకగలన్నమాట. ఒలింపియన్స్ ఉసేన్ బోల్ట్ వేగం కూడా నలభై నాలుగు పాయింట్ డెబ్బై రెండు, అంటే గంటకి ఫార్టీ ఫోర్ కిలోమీటర్లే. కానీ దీని వేగం గంటకి నూట పది కిలోమీటర్లు. ఒక్క ఊటిన చీత ఏడు మీటర్ల దూరాన్ని అధిగమించగలదు. సెకండ్లో నాలుగు అంగుళం వేయగలదు. మూడు సెకండ్లలో గరిష్ట వేగాన్ని అందుకోగలదు. ఇంత అద్భుత సామర్థ్యాన్ని దోహదపడేలా తయారైన ఈ జీవి దేశ నిర్మాణం చాలా ప్రత్యేకం. బరువు ముప్పై ఐదు నుంచి యాభై ఆరు కిలోలు ఉంటుంది. పొడవు నలభై నుంచి అరవై అంగుళాలు ఉంటుంది. సగటు జీవితకాలం అడవుల్లో అయితే పన్నెండు ఏళ్ళు, సంరక్షణ కేంద్రాలు ఇరవై ఏళ్ళు. తోక పొడవు ఇరవై నాలుగు నుంచి ముప్పై రెండు అంగుళాలు. ఒక విడతలో రెండు నుంచి ఆరు పిల్లలు ఇస్తుంది అన్నమాట. చీతా శరీరం చిన్నగా, నడుము భాగం సన్నగా ఉంటుంది. పెద్ద ఊపిరితిత్తులు, గుండె, నాసికా మార్గాలు, సులువుగా వంగే వెన్నుముక, పొడవైన కాళ్ళు, పెద్ద తోక వల్ల ఇది ఇంత వేగాన్ని అందుకుంటుంది అనమాట. స్థిరత్వాన్ని ఇచ్చే తోక అనమాట. చీతాల యొక్క తోక భాగం దాని శరీర బరువులో పొడవులో యాభై శాతం కలిగి ఉంటుంది. ఇది చుక్కాలా పనిచేస్తుంది. గంటకు నూట పది కిలోమీటర్ల వేగంతో దూసుకెళ్లే సమయంలోనూ ఒడుపుగా మలుపులు తిరగడంలోనూ ఇది సహాయపడుతుంది. సౌతేలను సమతౌల్యం దెబ్బతినకుండా చూస్తుంది. అందువల్ల చీతాలు జిగ్జాగ్ మార్గంలోనూ అలవోకగా పరిగెత్తగలవు.
పరుగులో ఒక దశలో చీత నాలుగు కాళ్ళను ఏకకాలంలో గాలిలో ఉంటాయన్నమాట. అంత వేగంగా గాలిని చీల్చుకుంటూ పరిగెత్తే సమయంలో చీత ఆకృతి మొత్తం ఏరోడైనమిక్స్గా ఉంటు అనుగుణంగా ఉంటుంది. గాలి నిరోధకతను తగ్గించుకుంటుంది. ఇందులో భాగంగా చెవులు వెనక్కి మళ్ళుతాయి. ఉరికేటప్పుడు చీతా శరీరం అంతా కదులుతున్నా తల స్థిరంగా ఉంటుంది. తాను వేటాడుతున్న జీవిపైన కళ్ళు కేంద్రీకృతమై ఉంటాయన్నమాట. కండరాలు. చీతా శరీర బరువులో కండరాల వాటా యాభై శాతం. అందులోనూ చాలా భాగం ప్రత్యేకమైన ఫాస్ట్ ట్విచ్ ఫైబర్తో రూపొందినవి. ఈ రకం ఫైబర్ చాలా వేగంగా శక్తివంతంగా సంకోచిస్తాయి. చీతా వెనకాల పై భాగంలోని కండరాలు ఎనభై శాతం వీటితోనే తయారయ్యాయి. ఈ జీవి నడుము భాగంలోనూ సోయాస్ కండరం పెద్దగా ఉంటుంది. ఈ కాళ్ళు బాగా వెనక్కి సాగి అదే రీతిలో చాలా త్వరగా ముందుకు దూసుకెళ్లేలా ఇది సహాయపడుతుంది. పెద్ద అంగ పడేలా తోడ్పాటునిస్తుంది. పాదం. చీతా పాదం దృఢంగా ఉంటాయి. పులులతో పోలిస్తే ఇవి పూర్తి గోళాకారంలో ఉండవు. వాహనాల టైర్లు టైర్ల తరహాలో పట్టుగును అందిస్తాయన్నమాట. ఈ వాహనాల టైర్లు థ్రెడ్లు ఉంటాయి కదా, అలాగ ఉంటాయన్నమాట. చీతాల పాదంలో నేలను తాకే భాగం తక్కువ. గోళ్ళు పాక్షికంగా వెనక్కి రాగలవు. అదేట్లు బూట్ల దిగువ భాగంలో మేకుల ట్రాక్ కిట్స్ ఉంటాయి కదా, అలాగ ఉంటాయన్నమాట గోర్లు. పరిగెత్తేటప్పుడు పాదం ముందు భాగానికి అదనపు పట్టును అందిస్తాయన్నమాట ఈ గోర్లు అన్నవి. చీతా పాదంలోని ఐదు వేళ్ళు కొంచెం పై భాగంలో ఉంటుంది. వేటాడుతున్న జీవిని కాలుతో దాగి పడేస్తున్నప్పుడు ఇవి ఉపయోగపడతాయి అన్నమాట. వెన్నుముక. చీతా వెన్నుముక చాలా పొడవుగా ఉంటుంది. అది ఎటువంటి ఎటు పడితే అటు కదులుగలదు. పరుగులో భాగంగా కాలు వెనక్కి వెళ్ళినప్పుడు వెను వెన్నుముక బాగా సాగుతుంది. కాళ్ళు తిరిగి ముందుకు వచ్చినప్పుడు అది స్ప్రింగ్లా ముందుకుపోగలదు. చీతా భుజంలోని బ్లేడ్ భాగం కాలు ఎముక అనుసంధానమై ఉంటుంది. అందువల్ల ఈ భాగం సులువుగా కదులుతుంది. చీతాలు ఒక విడతలో ముప్పై సెకండ్ల పాటే గరిష్ట వేగాన్ని సాధించగలవు. ఆ లోపే జంతువును వేటాడాలి. అందుకే చీతాల వేటలో చీతాల విజయాలు నలభై నుంచి యాభై శాతం ఉంటాయి. వేటాడాక దాదాపు అరగంట పాటు సేద తీరాక ఆహారాన్ని భుజిస్తాయి. అంటే చీతాలు ముప్పై సెకండ్ల పాటే గరిష్ట వేగాన్ని అందించి జంతువుని పట్టేస్తుంటాయి. ఆ తర్వాత దాటితే అవి అరిసిపోతాయి. అరగంట పాటు సేద తీరాలన్నమాట. ఉరికేటప్పుడు చీతా శరీర దృష్టి చాలా పెరుగుతుంది. నోరు, పాదాల ద్వారా దీన్ని తగ్గించుకుని ఉంటుందన్నమాట. చీతాల చర్మంపై ఉండే నల్లటి మచ్చలు కూడా వేడిని బయటకు పంపడానికి ఉపయోగపడతాయి. ఆ భాగాల్లోని రోమాలు ఒకంత పొడవుగా ఉంటాయి. పరిగెట్టేటప్పుడు మానవ శ్వాస రేటు నిమిషానికి ఇరవై నుంచి యాభై సార్లు ఉంటుంది. చీతా శ్వాస రేటు నిమిషానికి నూట యాభై సార్లు ఉంటుందన్నమాట. చీతాలు ప్రత్యేకత తెచ్చేది వాడి కాళ్ళ కళ్ళ కింద దిగువ భాగంలో నల్లటి చారలే. కళ్ళను సూర్యుడి వెలుగు నుంచి రక్షించడంలో అవి కీలక పాత్ర పోషిస్తుంటాయి.
చీతాల నాసిక మార్గాలు పెద్దగా ఉంటాయి. అందువల్ల అవి ఎక్కువ ఆక్సిజన్ తీసుకోగలవు. ఈ జీవి ఛాతీ ఎముక మిగతా కండరాలు అంత బాగా అనుసంధానమై ఉండదు. అందుకే దీన్ని తేలి తేలికయాడే ఛాతీ ఎముక, ఫ్రీ ఫ్లోటింగ్ బ్రెస్ట్ బోన్ అంటారన్నమాట. వీటి ఛాతీ కుహరం భారీ వ్యాకోచానికి అనువుగా ఉంటుంది. అందువల్ల ఉరికేటప్పుడు ఊపిరితిత్తులు బాగా సాగడానికి వీలవుతుంది. చీతాల గుండె రక్తనాళాలు పెద్దగా ఉంటాయి. చాలా సందర్భ సమర్థంగా శరీరం అంతటా ఆక్సిజన్ సరఫరా చేస్తాయి. చీతాల చర్మం బంగారు వర్ణంలో ఉంటుంది. వాటిపై నల్లని మచ్చలు ఉంటాయి. చీతాలు జాగ్వర్ల చర్మంతో పోలిస్తే ఇది భిన్నం. చిరుతలు జాగ్వర్లతో పోలిస్తే ఈ ప్రత్యేక డిజైన్ ఉపయోగించుకుని చీతాలు పరిసరాల్లో కలిసిపోతుంటాయి. పులుల తరహాలో చీతాలు గార్డించలేవు, చిన్నపాటి కోత మాత్రమే పెట్టగలవు. చీతాలు రెండు నుంచి ఐదు రోజులు సారికి ఒకసారి వేటాడతాయి. మూడు నాలుగు రోజులకు ఒకసారి నీరు తాగుతాయి. ఉదయం సాయంత్రం పూట వేటాడతాయి. చీతాల పిల్లలలో పిల్లల్లో మరణాల రేటు అధికం. పుట్టిన కొద్ది వారాల్లోనే తొంభై శాతం పైగా మృత్యువాత పడుతుంటాయి. ఇతర జంతువులను వాటిని చంపేయటం, గాయాలు వంటివి ప్రధాన కారణం. అందుకనే చీతాలని మనం ఒక్కో చీత పది కోట్లతో సమానం. ఇలాంటి ఎన్ని చీతాలు ఉత్పత్తి చేస్తే అంత దేశానికి ఆదాయమే. అందుకని చీతాల ఉత్పత్తిని మనం పెంచాలి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో ఒక కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం ముప్పై వేల వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.